Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ వర్షాల గురించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడి మోందా తుఫానుగా మారినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ తుఫాను సూచనలను లైవ్లో చూసినట్లయితే నైరుతి ఆగ్నేయ మధ్య బంగాళాఖాతంలో ఇది కేంద్రీకృతమై ఉంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదహారు కిలోమీటర్ల వేగంతో కదిలింది. ఇక అలాగే మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. విశాఖకు దక్షిణ ఆగ్నేయంగా ఏడు వందల పది కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు ఆగ్నేయంగా ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో, ఇక అలాగే చెన్నైకి తూర్పు ఆగ్నేయంగా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమై ఉంది. తీరం వెంట యాభై నుండి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో మంగళవారం తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక అలాగే తుఫాను తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుండి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే వీలుందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దూసుకొస్తున్న మోందా తుఫాను వణికిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టింది. అధికారులకు సెలవులు రద్దు చేశారు. సహాయక చర్యల కోసం ప్రభుత్వం పంతొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఎన్డీఆర్ఎఫ్, ఏపీఎస్డిఎంఏ కేంద్రాలు పదహారు శాటిలైట్ ఫోన్లు ఏర్పాటు చేశారు. యాభై ఏడు తీర ప్రాంతాల మండలాల పరిధిలో రెండు వందల పంతొమ్మిది తుఫాను షెల్టర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అలాగే సముద్రంలోని అరవై రెండు మెకనైజ్డ్ బోట్లను ఒడ్డుకు రప్పిస్తున్నారు. సముద్ర తీరాల్లో పర్యాటకుల రాకపోకలపై నిషేధం విధించారు. ఇక అలాగే అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో విద్యా సంస్థలకు ఎల్లుండి వరకు సెలవులు ప్రకటించారు. పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, కడపలో విద్యా సంస్థలకు రేపటి వరకు సెలవులు ప్రకటించారు. నెల్లూరు జిల్లాలోని విద్యా సంస్థలకు కలెక్టర్ హిమాంశు శుక్లా నేడు సెలవు ప్రకటించారు. ఇక ఈ తుఫాను నేపథ్యంలో తుఫాను దృష్ట్యా జిల్లాల్లో విపత్తు బృందాలు మోహరించాయి. సహాయక చర్యల కోసం తొమ్మిది ఎస్డీఆర్ఎఫ్, ఏడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అందుబాటులో ఉంచారు. ఇక అలాగే తుఫాను దృష్ట్యా జిల్లాలకు టీఆర్ ట్వంటీ సెవెన్ కింద నిధులు మంజూరు చేశారు. వీటితో సహాయ శిబిరాలు, తాగునీరు, ఆహార ఏర్పాట్లు చేస్తున్నారు. విజయనగరం జిల్లాలోని ముక్కాం తీర ప్రాంత గ్రామంలో జిల్లా కలెక్టర్ రామసుందర్ రెడ్డి, ఎస్పీ ఏఆర్ దామోదర్ పర్యటించారు. మత్స్యకారులతో మాట్లాడి పలు సూచనలు చేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.